Hi friends, welcome to our channel Dazzling Jahnavi. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? నేనైతే సూపర్గా ఉన్నా. సో ఇప్పుడు నేనైతే ఇక్కడ నాచారంలో ఉన్న వాల్యూ జోన్కి అయితే వచ్చేసా. సో ఇక్కడ Weekend Offers ఉంటాయంట. సో ఏమేమి ఆఫర్స్ ఉన్నాయో, దేనిపైన ఆఫర్స్ ఉన్నాయో చూడడానికి అయితే వచ్చేసాం. సో మీకు కూడా చూపిస్తా ఏం ఆఫర్స్ ఉన్నాయో చూద్దాం రండి. హాయ్ ఫ్రెండ్స్, చూసారా ఇప్పుడు మనం ఫస్ట్ కిచెన్ ఐటమ్ తో స్టార్ట్ చేసేసాం. సో ఇది చాపర్ అన్నమాట. వీళ్ళ ప్రైస్ ఇక్కడ 545 ఉంది, కానీ ఈ షాప్ ఆఫర్ అయితే 189 కే వచ్చేస్తుంది. సో ఈజీ టు చాప్, మనకి ఇప్పుడు రిలేటివ్స్ వచ్చినా ఇప్పుడు ఎక్కువ ఆనియన్స్ కానీ ఏదైనా వెజిటేబుల్స్ చాప్ చేసుకోవడానికి, సో ఫాస్ట్ గా అయిపోవడానికి ఈ ప్రోడక్ట్ అనమాట. చూడండి ఈజీగా ఉంది అండ్ ఓపెన్ కూడా అవుతుంది ఈజీగా. అండ్ దీన్ని మనం ఇలా యూస్ చేసుకోవచ్చు ఫాస్ట్ ఫాస్ట్ గా. అండ్ వారంటీ కూడా ఉంది దీనిపైన. సో ఇది మనకి బెస్ట్ ప్రైస్ లోనే వచ్చేస్తుంది 189 కి. సో నెక్స్ట్ ప్రోడక్ట్ చూద్దాం. సో మన నెక్స్ట్ ఐటమ్స్ వచ్చేసి గుంత పొంగనాలు. గుంత పొంగనాలు చేసుకుంటాం కదా, సో చూడండి. సో ఇక్కడ ఈ ప్రైస్ అయితే 1600 ఉంది. సో 1600 ది మనకి 1199 కే వచ్చేస్తుంది. చాలా బాగుంది అండ్ హెవీగా కూడా ఉంది. అండ్ క్వాలిటీ కూడా చూడండి ఎంత బాగుందో, చాలా బాగుంది. అండ్ వీళ్ళ ఆఫర్ ప్రైస్ కూడా చాలా బాగుంది. సో నెక్స్ట్ వచ్చేసి మనకి బిర్యానీ తవా అనమాట. సో బిర్యానీ అయినా హెవీ కర్రీస్ అయినా ఏదైనా చేసుకోవచ్చు. అండ్ వీళ్ళ ప్రైస్ అయితే 3000 ఉంది. సో 3000 మనకి జస్ట్ 1500 కే వచ్చేస్తుంది. చూడండి ఎంత బాగుందో అండ్ హెవీగా కూడా ఉంది అండ్ స్టీల్ ఇది. సో ఇది గ్లాస్ లా వచ్చింది దీని క్యాప్. చాలా బాగుంది. వీళ్ళ ఆఫర్స్ అన్ని బాగున్నాయి. ఇప్పుడు మనకి బయట కానీ ఆన్లైన్ లో కానీ చాలా ఎక్కువ ప్రైజెస్ ఉన్నాయి. సో వీళ్ళ షాప్ ప్రైస్ అయితే 1600 కే వచ్చేస్తుంది. సో మనం ఇప్పుడు చూస్తున్నది నాన్ స్టిక్ ఐటమ్స్ అనమాట. ఇవి 3 పీస్ సెట్ అనమాట. ఇప్పుడు ఈ 3 పీస్ సెట్ వీళ్ళ ప్రైస్ 5000 కి అయితే ఇది 1699 కే ఇచ్చేస్తున్నారు. ఒక తవా అండ్ ప్యాన్ అండ్ ఇట్లా చిన్న చిన్న కర్రీస్ లాగా చేసుకోవడానికి కూడా యూజ్ అవుతుంది. అండ్ చాలా బాగుంది క్వాలిటీ కూడా, నాన్ స్టిక్ కదా. సో మనం దోశలు వేసుకోవడానికి అండ్ దీంట్లో కర్రీస్ చేసుకోవడానికి అండ్ చాలా బాగుంది, మెటల్ ఉంది. అండ్ ఈ క్యాప్స్ కూడా మంచి గ్లాస్ ఐటమ్స్ లా వచ్చేస్తున్నాయి. అండ్ వీళ్ళ ప్రైస్ కూడా 3 తవాస్ నాన్ స్టిక్స్ జస్ట్ 1699 కి వచ్చేస్తుంది. So best and reasonable price, friendly budget. So ఇప్పుడు మన నెక్స్ట్ ఐటమ్ మినీ కడాయి అనమాట. చూడండి ఎంత బాగుందో, చైనీ లిల్లీపుట్ లా ఉంది. అండ్ దీని ప్రైస్ ఇక్కడ 495, కానీ మనకి 199 కే వచ్చేస్తుంది. సో చాలా బాగుంది ఈ ప్రోడక్ట్ కూడా. అండ్ దీంట్లో మనం తాలింపులు పోపులు వేసుకుంటాం కదా, అలానే మనం చిన్న చిన్న ఆమ్లెట్ అయినా చిన్న చిన్న కర్రీస్ అప్పుడు వెంట వెంటనే చేసుకోవడానికి ఈ ఐటమ్ యూజ్ అవుతుంది. అండ్ వీళ్ళ బడ్జెట్ అయితే 495, 199కి వచ్చేస్తుంది. సో చాలా బాగుంది. ఒకసారి మీరు సో ఇప్పుడు మనం నెక్స్ట్ ఐటమ్ స్టీల్ అనమాట, 3 పీస్ సెట్ అనమాట ఇవి. సో చూసండి, 3 పీస్ సెట్. ఇప్పుడు మనకి స్టీలే ఎక్కువ యూస్ చేస్తున్నారు. సో ఇప్పుడే స్టీల్ ఎక్కువ ట్రెండింగ్ లో ఉంది. అండ్ ఇప్పుడు దాని ప్రైస్ అయితే 3 పీస్ సెట్ ఇవి. 3 పీస్ సెట్ 5195ది 2499కే వచ్చేస్తుంది అనమాట దీని ప్రైజెస్. సో ఇందులో మనం 2 గ్లాసెస్ బిర్యానీ చేసుకోవచ్చు, ఇందులో మనం కర్రీస్ చేసుకోవచ్చు, ఇందులో సాంబార్ కూడా చేసుకోవచ్చు. అండ్ ఇందులో కూడా ఒక చిన్న చిన్న కర్రీస్ చేసుకోవచ్చు. So limited curries and fries అట్లా ఏమైనా చేసుకోవచ్చు. సో బాగుంది. ఈ సెట్స్ అయితే మనకి 6000 5000కి వచ్చేస్తుంది. కానీ వీళ్ళ షాప్ ఆఫర్ అయితే 4999కి వచ్చేస్తుంది. సో తీసేసుకోండి. సో మేము కూడా ఈ సెట్ తీసుకోవాలని అనుకుంటున్నాము. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చూస్తున్న ఐటమ్స్ 2 పీస్ జార్ సెట్స్ అనమాట. సో ఇది మనం early morning lemon water, warm water ఇవన్నీ తాగుతాం కదా. సో ఇందులో వేసుకొని మనం ఇక స్ట్రా కూడా ఇచ్చేసారు వాళ్ళు. సో మనం తాగేయచ్చు. అండ్ ఇది 175 ప్రైస్ ఉంది. సో వీళ్ళ షాప్ ప్రైస్ 99కి వచ్చేస్తుంది. సో గ్లాస్ ఐటమ్స్ 99కి రెండు ఇచ్చేస్తున్నారు. సో బాగుంది, రీజనబుల్ ప్రైస్ అనిపించింది. సో ఇప్పుడు మనం నెక్స్ట్ చూస్తున్న ఐటమ్ 6 పీస్ టీ కప్ సెట్ అనమాట. సో ఇది 199 వీళ్ళ షాప్ ప్రైస్. అండ్ వీళ్ళు ఇస్తున్న డిస్కౌంట్ 99 రూపీస్కి ఈ సెట్. సో ఎంత బాగుంది కదా. అండ్ ఇవి మనం ఇప్పుడు గృహప్రవేశంకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఈ గిఫ్ట్ ఇవ్వడానికి కూడా చాలా బాగుంది. 99 రూపీస్కి రీజనబుల్గా ఉంది, చాలా బాగుంది. అండ్ దీంట్లో colour patterns and cup model designs shapes కూడా ఉన్నాయి వెరైటీగా. సో చూద్దాం. సో ఇప్పుడు మనం చూస్తున్న ఐటమ్స్ హాట్ బాక్స్ అనమాట, 3 పీస్ సెట్ అనమాట. సో ఈ వీళ్ళ షాప్ ప్రైస్ 1246 ఉంది. అండ్ వీళ్ళైతే 629కి ఇచ్చేస్తున్నారు ఈ ప్రీమియం క్వాలిటీ. చూడండి డిజైన్ కలర్ కూడా ఎంత బాగుందో. సో ఎక్కువ క్వాంటిటీ అనేది ఇందులో వేసుకోవచ్చు. అండ్ కొంచెం మీడియం క్వాలిటీ ఉన్నవి ఈ 2 బాక్సెస్ సెట్ చేసుకోవచ్చు. అండ్ ఇవి డైనింగ్ టేబుల్ సెట్ దగ్గర కూడా పెట్టుకుంటే బాగుంటది. సో నెక్స్ట్ ఇవి హోమ్ డెకర్ కర్టెన్స్ అనమాట. సో చూడండి 225 నుంచి స్టార్ట్ ఉంది. ఎంత బాగుందో డిజైన్స్, కలర్ ప్యాటర్న్స్. అండ్ ఇక్కడ 339 అంటే ఇవి చూడండి మొత్తం ఇప్పుడు మనం నార్మల్ కర్టెన్స్ కంటే ఇప్పుడు గ్రాండ్ లుక్ ఇస్తున్నాయి. ఈ రేట్కి ఇంత గ్రాండ్ కర్టెన్స్ చాలా తక్కువ. నాకైతే ఫ్రెండ్లీ బడ్జెట్ అనిపించింది. అండ్ ఇక్కడ 349కి ఈ కర్టెన్స్ వచ్చేస్తున్నాయి. అండ్ చాలా different colours and colour patterns ఉన్నాయి. సో అక్కడైతే 599కి ఉన్నాయి. సో మనకి క్వాలిటీ మోడల్స్ బట్టి ప్రైజెస్ కూడా ఉన్నాయి. సో ఇప్పుడు మన నెక్స్ట్ ఐటమ్ బెడ్షీట్ అనమాట, డబల్ బెడ్షీట్ అనమాట. సో వీళ్ళ ప్రైస్ అయితే 2249 అనమాట. సో ఈ షాప్ వాళ్ళైతే జస్ట్ 599కే ఇచ్చేస్తున్నారు ఈ బెడ్షీట్. చూడండి క్వాలిటీ కూడా చాలా బాగుంది. అండ్ ఇందులో కలర్స్ కూడా ఉన్నాయి. అండ్ ఇక్కడ 1 plus buy 1 get 1 free offer కూడా ఉంది. సో నాకైతే చాలా బాగుంది. ఆ రేట్కి అయితే ఇంత క్వాలిటీ చాలా బాగా అనిపించింది.
అంతేకాదండి, ఇక్కడ మనకి స్టీల్ సామాన్లు కూడా ఉన్నాయి, ప్లేట్స్ తో సహా ఉన్నాయి, బౌల్స్, డబ్బాలు. అండ్ ఇక్కడ కాపర్ ఐటమ్ కూడా ఉన్నాయి. అండ్ అసలు చాలా రేట్స్ కూడా చాలా రీజనబుల్ గా ఉన్నాయి. అండ్ చూసారా, ఇవన్నీ కూడా 299 నుంచి స్టార్టింగ్ ఉన్నాయి. And buy one get one ఫ్రీకి ఉన్నాయి. 299 నుంచి 399 వరకు ఉన్నాయి. అండ్ ఇక్కడ మనం 5000 షాప్ చేస్తే మనకి లగేజ్ బ్యాగ్, క్యారీ బ్యాగ్ అని ఫ్రీ ఇచ్చేస్తున్నారు 699 రూపీస్ది. అండ్ చూడండి, మంచి డబ్బాలు అన్నీ ఉన్నాయి. అండ్ ఇక్కడ బాటిల్స్ చూసారా, 29కి ఒక బాటిల్ వచ్చేస్తుంది. అండ్ అన్ని సైజెస్లో ఉన్నాయి, అన్ని కలర్స్లో ఉన్నాయి, అండ్ డిఫరెంట్ ప్యాటర్న్స్లో ఉన్నాయి, అండ్ డిఫరెంట్ షేప్స్లో కూడా ఉన్నాయి బాటిల్స్. సో బాటిల్స్ కూడా చాలా బాగా అనిపించింది. అండ్ ఇక్కడ కొంచెం మోడల్స్ పెరుగుతున్న కొద్దీ ఇంకా ఒక 5 రూపీస్, 10 రూపీస్ అలా ఎక్స్ట్రా రేట్ ఉన్నాయి. ఇవి 29 కదా, అవి కొంచెం బాగున్నాయి కాబట్టి 79. అండ్ ఇప్పుడు సమ్మర్ వచ్చేస్తుంది కదా, ఇప్పుడు మనం కుండ నీళ్ళు ఇవన్నీ తాగుతాం. అండ్ కుండ ఇంకా తెచ్చుకోలేకపోతే ఇట్లాంటి ఫిల్టర్స్ కూడా తాగుతాం. చూసారా, ఇది మినీ ఫిల్టర్ అనమాట. చిన్న చిన్న పిల్లలకి వాళ్ళు ఈజీగా అప్పుడు వెంటనే వాళ్ళకి ఏమైనా దాహం వేస్తే వెళ్ళి అలా తాగడానికి యూజ్ అవుతుంది. డ్రెస్ మెటీరియల్స్ సెట్కి వచ్చేసాం అనమాట. సో ఇక్కడ డ్రెస్ మెటీరియల్స్ 50% ఆఫ్ ఉంది. అండ్ వీళ్ళ షాప్ ప్రైస్ ఇది ఒకటి 1500 అంట. సో 1500ది వీళ్ళు వీజెడ్ ప్రైస్ జస్ట్ 750 రూపీస్కే వస్తుంది. ఈ కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. అండ్ ఇది జార్జెట్ లో వచ్చింది. ఈ జార్జెట్ డ్రెస్ మెటీరియల్ ఓన్లీ 600కే ఉంది. అండ్ దీని ఒరిజినల్ ప్రైస్ 1199 the 600కే ఇచ్చేస్తున్నారు. సో ఇవన్నీ కలర్స్ అండ్ కాంబినేషన్స్ అనమాట. డిఫరెంట్ మోడల్స్ లో, డిఫరెంట్ క్లాత్స్ లో ఉన్నాయి. సో నాకైతే మంచిగా అనిపించింది రేట్స్ కూడా. అండ్ మనకి ఇక్కడ కుర్తీస్ కూడా 199కే ఇచ్చేస్తున్నారు. ఇంకా వాళ్ళ ప్రైస్ అయితే 249. ఇంకా వీళ్ళు ఇస్తున్న వీజెడ్ వాల్యూ ఆఫర్ అయితే 199. అండ్ చాలా బాగుంది కలెక్షన్. అండ్ ఇక్కడ ఆల్ సైజెస్ అవైలబుల్ ఉంది. XL, XXL, XXXL వరకు మనకి ఈ షాప్ లో అవైలబుల్ ఉన్నాయి. అండ్ ఇక్కడ 2 కుర్తీస్ తీసుకుంటే మనకి ఇంకా ఉన్న రేట్ కంటే ఇంకా 100% ఆఫ్ అయిపోతుంది. ఇంకా ఇంతకంటే మంచి షాప్ మనకి ఇంకెక్కడ దొరుకుతుంది? ఇంకా మీరు కూడా వెంటనే వచ్చి షాప్ చేసేయండి. ఇంకా అంతేకాదు, డ్రెస్సెస్తో కంటే లెహంగాస్, సారీస్, క్రాప్ టాప్స్ అన్ని అవైలబుల్ ఉన్నాయి. వాటి మీద ఉన్న ప్రైస్ కంటే ఇంకా మనకి ఎక్స్ట్రా 20%, 50% ఆఫ్ కూడా ఇచ్చేస్తున్నారు. ఇక్కడ అన్ని ప్యాటర్న్ సారీస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. అన్ని బనారస్, ఫ్యాన్సీ, పట్టు, కోటా సిల్క్ అన్నీ ఉన్నాయి. మంగళగిరి పట్టు, అన్ని సారీస్. ఇంకా మనకి షాప్కి వస్తే ఇంకా మనకి దొరకని ఐటమ్సే లేదు. ఇంకా మనకి ఎలాంటి సారీ కావాలన్నా ఉన్నాయి. ఇంకా ఎలాంటి మోడల్స్ కావాలన్నా ఇక్కడ ఈజీగా దొరికిపోతున్నాయి. చూసారా? అండ్ ఇక్కడ ఈ 3 పీస్ కుర్తీస్ అయితే జస్ట్ మనకి 900లోనే వచ్చేస్తుంది. వాళ్ళ ప్రైస్ 1700 ఉంటే ఇక్కడ 900 వచ్చేస్తుంది 3 piece kurti. And colour combinations కూడా ఉన్నాయి. అండ్ ఆల్సో ఆ 900లోనే మనకి 50% ఆఫ్. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ బ్యాగ్స్ కలెక్షన్స్ కూడా ఉన్నాయి. ఇంకా మనకి లేడీస్ కంటే ఇంకే షాప్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ మనకి హ్యాండ్ బ్యాగ్ ఉంటుంది.
అండ్ ఇక్కడ చూసారా, ఇవన్నీ 4 3 piece kurtis అనమాట. సో 4 ఇట్లా మనకి షోకి ఇలా వేసారు. అవి కూడా చాలా బాగున్నాయి. అండ్ 50% ఆఫ్ దానిపైన ఉన్నాయి. అండ్ ఇక్కడ చిన్న పిల్లలకి ఇక్కడ లాంగ్ ఫ్రాక్స్ లా ఉన్నాయి, అవి 10% ఆఫ్. ఇంకా లెగ్గిన్స్ కూడా 199కి వచ్చేస్తుంది విత్ ప్రీమియం క్వాలిటీ. అన్ని సైజెస్ అవైలబుల్ ఉన్నాయి ఇక్కడ, ఆల్ కలర్స్ అవైలబుల్ ఉన్నాయి. ఇంకా వెంటనే ఏ డ్రెస్ కావాలన్నా లెగ్గిన్స్ సో మ్యాచ్ చేసేసుకోవచ్చు మనం. అండ్ నెక్స్ట్ ఇక్కడ గర్ల్స్కి టీ షర్ట్స్ అనమాట. టీ షర్ట్స్ కూడా ఆల్ సైజెస్ నుంచి అవైలబుల్ ఉన్నాయి. అండ్ ప్యాంట్స్ కూడా ఉన్నాయి, ప్లాజోస్ ఉన్నాయి, అండ్ జీన్స్ కూడా ఉన్నాయి. జీన్స్ ప్లాజోస్ కూడా ఉన్నాయి. ఇప్పుడు మనకి లూజ్ జీన్స్ అనేవి ట్రెండింగ్ లో ఉన్నాయి. సో ఇక్కడ మనకి దొరకనివంటూ లేవు. అండ్ ఇక్కడ చూసారు, డైలీ వేర్ సారీస్ జస్ట్ 199కే వచ్చేస్తున్నాయి. అండ్ ఇక్కడ ప్యాటర్న్స్ ఇది చూసారా, పట్టులా ఉంది. అండ్ 199కి అంటే ఇది రీజనబుల్ ప్రైస్ అనిపించింది. సో చూసారు కదా, సో ఇదన్నమాట మన వాల్యూ జోన్ ఆఫర్స్. సో చాలా రీజనబుల్ ప్రైజెస్ ఉన్నాయి. అండ్ మీరు కూడా ఒకసారి వచ్చి విజిట్ చేయండి, చాలా బాగున్నాయి క్వాలిటీస్. ఆ స్టీల్ సెట్స్, బెడ్ షీట్స్ చాలా ఉన్నాయి. గ్రాసరీ ఐటమ్స్ కూడా ఉన్నాయి. సో అవి కూడా చాలా రీజనబుల్ ప్రైజెస్. అవి చూపించలేదు మనకి మెయిన్ ఇప్పుడు కిచెన్ సెట్స్, బెడ్రూమ్స్ డెకరేషన్స్ ఇవన్నీ కదా, అందుకే అవే చూపించాను. సో ఇప్పుడు నేనైతే ఇంటికి వెళ్ళిపోతున్నా. సో వచ్చాను, విజిట్ చేయండి మన వాల్యూ జోన్ ఇక్కడ నాచారంలో ఉంది, ఆపోజిట్ పోలీస్ స్టేషన్. సో ఇది ఈరోజు మన వీడియో. సో మరికొత్త వీడియోతో మీ ముందుకు వస్తా. So please like, share and subscribe.